జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastu. యూట్యూబ్లో ఒక కామెంట్ చూసారో లేదో, ఖాళీ స్థలానికి వాస్తు వర్తిస్తుందా అని చెప్పేసి కామెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించవలసింది, ఇది చాలామందికి వచ్చేటువంటి సందేహం అనమాట. చాలామంది స్థలాలు కొనుగోలు చేసిన వాళ్ళకి, ఆల్రెడీ చేసి ఉన్న వాళ్ళకి, అదేవిధంగా ఊళ్ళో ఉండేటువంటి పొలం గురించిన సందేహం కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క వాస్తు శాస్త్రము అనేది ఏదైతే ఉంటుందో అది ఎక్కడ మనకు ఇంప్లిమెంట్ అవుతుంది అంటే, ముఖ్యంగా అది గృహ నిర్మాణాలు కానీ, వ్యాపార సంస్థలు కానీ, దేవాలయాలు కానీ, ఆఫీసులు కానీ, లేదంటే కోళ్ల ఫారాలు కానీ, పశువుల శాలలు కానీ, కొట్టాలు కానీ, ఇట్లాంటివి ఏదైనా కానీ ఒక నిర్మాణం, ఒక కన్స్ట్రక్షన్ చేసాము, చేస్తున్నాము, ప్రహరీ గోడ కట్టాము అంటేనే దాని ఇంపాక్ట్ ఉంటుంది. అంతేగాని ఖాళీగా ఉన్న స్థలానికి, అది కూడాను ప్రహరీ గోడ లేకుండా ఉండేటువంటి ఖాళీ స్థలాలకు వాస్తు వర్తించదు. నాలుగు దిక్కులా కూడా చూసుకోవాలి. ఏ దిక్కులో కూడా ప్రహరీ గోడ కూడా లేదు అంటే అట్లాంటి స్థలాలకు మాత్రం వాస్తు శాస్త్రం యొక్క నియమ నిబంధనలు ప్రకారంగా వచ్చేటువంటి దోషాలు ఏవి ఉండవు, వాటి వలన పాటించలేదు అనేటువంటి అనుమానం లేదు. కాబట్టి ఖాళీ స్థలాలకు వాస్తు వర్తించదు. ఇది అందరం కూడా గమనించాలి. ఈ వీడియో అందరికీ కూడా మీరు షేర్ చేయండి, వ్యూ చేయండి, అట్లాగనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.